తర్వాత కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీజేపీలోకి వస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కుటుంబంలో స్వాగతం.
ఇప్పుడు కూడా ఇంకా అంతకన్నా ఎక్కువ మెజారిటీతో గెలిపించుకుంటాము. గెలిపించుకొని మనము ఆ అన్న కోరికలన్నీ తీర్చుకుంటాము. ఆర్మూరు ప్రజలంతా ఆడబిడ్డలారా, అక్కల్లారా, చెల్లెల్లారా, అన్నల్లారా, మీరంతా వినాలే. ఇప్పుడు ఇంత ముందు మనము ఎట్లా బీజేపీని తెచ్చుకున్నామో ఇంతకన్నా మెజారిటీతో తెచ్చుకోవాలి మనము. ఆ చెయ్యి గుర్తుని తొక్కి పెట్టాలి. ఆ చెయ్యి గుర్తుని తొక్కి పెట్టాలి. ఆరు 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 అవతారం చేసిండు, ఆరు ఆరు చేసిండు అని అంటారు. మొగోళ్ళను ఆడోళ్లకు బస్సులు ఫ్రీ అని కొట్లాటలు పెట్టిండు. బాడ్కావ్ వారికి సిగ్గు మానం ఉన్నదా? మా బీజేపీ, మన బీజేపీని మళ్ళా మనము భారీ నిజాయితీతోని మనం తెప్పిద్దాము.
అభివృద్ధి ముందుకోవాలంటే మనకున్నది ఒకటే ఒకటమ్మా. ఈరోజు కమలము తప్ప మనకి ఈరోజు దేశంలో కమలంని గెలిపించుకోకపోతే ఆరుమూర్ల చదువుకున్న అందుకు వ్యాపారులకు చెప్తున్నా, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి చెప్తున్నా, ఈ వ్యాపారులు కావచ్చు, చదువుకున్న కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, శాంతియుతంగా బతకాలనుకున్న వాళ్ళు ఐదు నెలల నుంచి ఒక్క ఆక్రమణ లేకుండా, ఒక్క రౌడీ లేకుండా, ఒక్క అవినీతి లేకుండా మొత్తం రామరాజ్యం ఎట్లుంటుందని ప్రమాణం చేశాను. ఆ రామరాజ్యం ఎట్లుంటుందో చూపిస్తున్నాను. మళ్ళీ కొడుకులకు పానం పోతే మళ్ళీ ఇదే అంబేద్కర్ చుట్టూ బీర్ బాటలు పట్టుకొని తిరుగుతారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడే రెచ్చిపోతున్నారు. ఒక్కసారి రేవంత్ రెడ్డి ఈ ఓట్లు దీనుడు బంద్ చేయ ముందు జూన్ నాలుగు తర్వాత వచ్చినాయా? చేతుల్లో పట్టి చెప్పండి, వచ్చినాయా లేదా? అవన్నీ బతుకులు బతుకులు ఎవరా మీరు? మళ్ళీ ఎట్లా వస్తున్నారా పబ్లిక్? సిగ్గు శరం లేని వాళ్ళు చెప్పండి రా మీరు. ఒక్క ఇల్లు కట్టినవరా, ఒక్క రేషన్ కార్డు రా అమ్మ, ఒక్క రేషన్ కార్డు వచ్చిందా? వచ్చిన ఐదు నెలలు ఒక్క రేషన్ కార్డు వచ్చిందా? నీ అబ్బా, ఎందుకు తిరుగుతున్నారా? ఏ మొక్కలు పెట్టుకొని తిరుగుతున్నారా పబ్లిక్ లో? తుర్కోళ్ళని రెచ్చగొట్టి హిందువులను చంప అదొకటే పెట్టుకున్నారు. ఇక తుర్కోళ్ళని రెచ్చగొట్టాలా, హిందువులను చంపాలా కదరా మీరు కాంగ్రెస్ రా. రుణమాఫీ చేసిన వారు ఇక్కడనే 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 రిజైన్ చేసి వెళ్ళిపోతా కొడుకులారా, ఇక్కడనే వెళ్ళిపోతా.
అరే ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి ఓటుకునోడు దొంగ, నువ్వు మళ్ళా ఈ పార్లమెంట్కి వెళ్ళా మా నరేంద్ర మోడీ దొంగ అంటావురా నువ్వు? పండవేటు తొక్కుతావు అరుణక్కని అనేదైనా చెప్పండి. ఆడబిడ్డని పండవేటు తొక్కుతాడు? ఆడబిడ్డని పండవేటు తొక్కితే కొడుక ఆర్మూరు ప్రతాపం చూపిస్తాం నీకు. మీరు ఆలోచించండి అమ్మా. ముఖ్యమంత్రి భాష లేదు, ముఖ్యమంత్రి సోయి లేదు, దొరికింది దొరికినట్లు దోసుకపోతే ఈడ ఆర్మూర్లో కాంగ్రెస్ వాడు సప్పట్లు కొడతాడు. ఇది ఆరామి బతుకులు. రండి. నిన్న సుద్దుల గుట్ట మీద ప్రమాణం చేస్తాడు, ఆ పేరు కూడా అత్తలేదు. సిద్ధుల కూడా చెప్పండి రా మీ ముఖ్యమంత్రికి, ఎక్కడోడు ఎక్కడ పుట్టిండి, రక్తం ఇక్కడిది రాని, లోకల్ రక్తం రాయి, బడా పాడి ప్రమాణం చేయు. ఎక్కడి ఎత్తరా ముస్లిమ్స్ నిన్ను? తుర్కదేవిల మీద కొట్టుకు పెడితే నేను కట్టి ఎత్తరా? మా దేవుళ్ళని నీకు అక్కగా దొరికినరా? అల్గా ఎట్లయితే హిందువులను మోసం చేయొచ్చు, మా దేవుళ్ళని మోసం చేయొచ్చు. మొన్న కూడా చెప్తున్నా, దమ్ముంటే దక్షిణ తెలంగాణ బిడ్డవైతే మగ పుట్టుక పుడితే ఒక్కసారి అల్లా మీద ఒట్టు, ఒక్కసారి జీసస్ మీద ఒట్టు. ఇక ఈడొక్కడికి చెప్తున్నా, దయచేసి ఆర్మూరు ప్రజలకు ఈరోజు ఏది కావాలన్నా ఇల్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఈరోజు చేసిన స్ట్రీట్ లైట్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, ప్రకృతి నివాస్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇచ్చేది. ఏం చెప్తున్నా ఇంకొకటి చెప్పాలి మీకు, ఈ మధ్యన మర్చిపోయి కాంగ్రెస్ పెద్ద బాధ అవుతుంది కొడుకులతో.
లేకుండా భారతీయ జనతా పార్టీకి సేవలు చేసుకున్నాము, నరేంద్ర మోడీ గారికి సేవ, రాకేష్ అన్నని పెద్ద మెజారిటీ తోటి మనం గెలిపించుకున్నాము. ఇట్లా మనము తెలంగాణ వ్యాప్తంగా మనము కాషాయాన్ని పెంచాలి, కాషాయమయం చేయాలి. రానున్న అతి త్వరలో ఎప్పుడు వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సర్కార్ రావాలి. మేమేం కూలగొడతలేం మీడియా మిత్రులు, మేము కూలగొట్టము కాంగ్రెస్ ప్రభుత్వం. వెంకటరెడ్డికి ఒక ఫోన్ చేస్తే లేదా ఉత్తమ్ కుమార్.
వ్యాక్సిన్ వచ్చి ఇచ్చుకున్నాం కదా, ఆ టైంలో కరోనా వ్యాక్సిన్ టైంలో ఈ సైంటిస్ట్ అందరినీ కూర్చుని పెడితే ఒకటే మాట అన్నారు, మేము తయారు చేస్తాం కానీ కాంగ్రెస్ వాళ్ళకి మాత్రం ఇయ్యము ఈ వ్యాక్సిన్. దేశంని విడగొట్టిండ్రు, దేశాన్ని విడగొట్టిండ్రు. ఈ రేవంత్ రెడ్డి లాంటి ఓటుకు నోటు దొంగలు రాజకీయాలకు వచ్చారు కాంగ్రెస్లోకి. అంటే మేం బతికినాం, మా నరేంద్ర మోడీ గారు బతిలాడు. కాంగ్రెస్ వాళ్ళు బతుకుతుంటేనే రాముడు విలువ తెలుస్తుంది, రావణుడు ఉంటేనే రాముడు విలువ తెలుస్తుంది అని చెప్పిండు. అప్పుడే కాంగ్రెస్ వాళ్ళకి వ్యాక్సిన్ ఇచ్చాను. ఇక నిన్నంటాడు హిందువులు అదేంది బిచ్చం బిచ్చం ఆడొక్కడికి తాగుపోతాడు కేసీఆర్. కానీ అది ఏమంటారు, అడక్క తింటున్నారు, ఏదో రాముడి మీద అంటున్నాడు. రేవంత్ రెడ్డి ఒక్కటి చెప్పు, మా ఆవుల్ని చంపింది కాంగ్రెస్, మా గోవుల్ని, సాధువుల్ని, కరసేవకుల్ని అడుగడుగున అవమాన పాలు చేసింది హిందువుల్ని. ఈ డెబ్బై ఐదేళ్ళ నుంచి దేశంని చీల్చింది, దేశంని అమ్మింది, దేశంని చేసిన నెహ్రూ, దేశంని అమ్మింది ఇందిరాగాంధీ, దేశంని అల్లకల్లోలం చేసినాడు రాజీవ్ గాంధీ, దేశంని అవినీతిమయం చేసింది సోనియా గాంధీ. ఒకడు అంటాడు భారత మాత మీకు అమ్మనవరా అంటాడు. రేవంత్ రెడ్డి భారత మాత కాకపోతే మాకు ఇటలీ మాత అవుతుందా? ఇటలీలో పుట్టిన మాకు తల్లులు ఎట్లా అవుతారు? మా తల్లులు మా తల్లులే, మా తల్లులు ఆరుమూరు తల్లులు, మా తల్లులు భారత మాతలు. ఇటలీ రక్తం మన రక్తం ఎట్లయితుంది? ఒక్కసారి ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి ఆలోచించడం ఆలోచించండి. అభివృద్ధి ఎట్లా ఉంది? ఆరు లైన్ల రోడ్డు కావచ్చు, ఎనిమిది లైన్ల ట్రైన్ ట్రాకులు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, సీపోర్ట్లు కావచ్చు, ఒక్క రూపాయి అవినీతి లేకుండా కారణ జన్ముడు, అవతార పురుషుడు ఈ నరేంద్ర మోడీ లేకపోతే వీళ్ళు బతకనిస్తారా మనని? ఒకడు రాహుల్ ఖాన్ ఏషమేషిర్రు, చంపుతున్నారు హిందువులని ఎక్కడ పడితే అక్కడ. కేరళలో దొరికిన స్వాతంత్రం. ఈరోజు రేవంత్ రెడ్డి, రాకేష్ రెడ్డి పోరాటం కాదు ఇది. ఒక దేశద్రోహి రాహుల్ గాంధీ. గాంధీ అనే పేరు కూడా దొంగతనం చేసిన దొంగ రాహుల్ గాంధీ. నువ్వు ఎట్లయినా గాంధీ చెప్పు, ప్రియాంక గాంధీ నువ్వు ఎట్లా ప్రియాంక గాంధీ చెప్పు, ఇందిరాగాంధీ నువ్వు ఎట్లా ఇందిరాగాంధీ అని చెప్పు. చెప్పండి మీడియా మిత్రులు అడుగుతున్నా, మీరు ఒక్కడైనా చెప్పండి, అలా గాంధీ ఎట్లయినారు? నరనరాణ హిందువుల పట్ల విషం నింపుకున్న కుటుంబం. ఒక్కసారి చెప్తున్నామ్మా, ఈ ఒక్కసారి నరేంద్ర మోడీ మూడోసారి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశం గురించి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి. లేకపోతే అడుగడుగున అవమానాలు పాలవుతారు. అవమానం బతుకమ్మలు ఆడిస్తారు కొడుకులు. మళ్ళా ఇక్కడ ఉన్న కార్యకర్తలకు చెప్తున్నా, దయచేసి ఆర్మూరు ప్రజలకు, ముఖ్యంగా ఆర్మూరు ప్రజలకు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా సిద్ధుల గుట్ట మీద మసీదు గారు ఒప్పుకునేది లేదు. ఈ కాంగ్రెస్ నా కొడుకులు సిద్ధుల గుట్ట మీద మసీదు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వద్దనంగా ముస్లింలను పైకి పంపిస్తున్నారు, వద్దనంగా బిర్యానీలను పైకి పంపిస్తున్నారు, వద్దనంగా లిక్కర్లను పైకి పంపిస్తున్నారు. మేమేమంటున్నాం, ముస్లింలు వాళ్ళ సక్క వాళ్ళు బతారు, మా సక్క మేము బతాం. అల్లా అల్లా కియా కరో దుక్కున కిసా కిస్కా కియా.
లేకపోతే బాజాబ్తా ఎన్నికల ప్రణాళికల రామ మందిరం ఉన్నది. చెప్పి కట్టినాం, మళ్ళా చెప్తున్నాం, అయోధ్యల రామ మందిరం కట్టినాము, కాశీల చేయాల్సిన న్యాయం చేస్తాము, మథురాల కూడా కృష్ణ కృష్ణ జన్మభూమిలో భవ్యమైన కృష్ణ మందిరం కడతాము.
నీ కాంగ్రెస్ వానికి దమ్ముంటే ఆపుకొని చూసుకో. ఈయన వచ్చి సూక్తులు చెప్తున్నాడు హిందువులకి, హిందువులట బిచ్చగాళ్ళట రామును చూపించి ఓట్లాడుకుంటున్నట. మరి మీ మస్జిద్లలో ఏం చేస్తున్నారు బే? రేపు శుక్రవారం అవుతుంది, ఫత్వాలు ఓడిస్తుండ్రా? నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఫత్వాలు ఓడిస్తుండ్రా? ఈయన కోటే వాని కోటే మస్జిద్లలో ఏం చేస్తారు? సీరియల్ బాంబ్ బ్లాస్ట్ ఏడ కావాలి, రోహింగ్యాల నీడ దాచిపెట్టాలి, బంగ్లాదేశ్ వచ్చిన తుర్కోల నీడ దాచిపెట్టాలి. ఓడికి చెప్తున్నావు సూక్తులు? ఓ నిన్నగాక మొన్న వచ్చినావు కాంగ్రెస్ పార్టీలకి నువ్వు, ఓడికి చెప్తున్నావా సూక్తులు? నీ మస్జిద్లలో మొత్తం యాంటీ నేషనల్ యాక్టివిటీ నడుస్తుంది, చాలా తక్కువ. నీ ఫత్వాలు ఎవరు తీస్తాడు? కాంగ్రెస్ కే కేసీఆర్ కే ఫత్వాలు ఎవరు తీస్తాడు? మస్జిద్లలో తీయరా? అరే అమ్మా అన్నదమ్ములు ఏనండి, సిమ్మి ఉగ్రవాద సంస్థ Students Islamic Movement of India Congress పార్టీకి నిన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉంది ఉగ్రవాద సంస్థ. Popular Front of India ban చేయబడిన ఆర్గనైజేషన్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చేసింది. నిన్న నేను అటు కోరుట్ల జగిత్యాల ముఖాన పోయి ఆడ మొత్తం ప్రచారం చేసుకొని నిజామాబాద్ పోతుంటే ఇక రోడ్డు మీద అంతా కాంగ్రెస్ వాళ్ళు సొల్లు కారుస్తున్నారు. రోడ్డు మీద అంతా సొల్లు కారుచుకున్నారు. ఎందుకంటే తుర్కోళ్ళు వస్తున్నారట. తుర్కోళ్ళని చూస్తే సొల్లు కారిపోతూనే ఉంటుంది వీళ్ళకి, కారిపోతూ ఉంటుంది వీళ్ళకి. మామూడికి మొక్కితే బాజాబ్తా చెప్పినాం, ఎన్నికల ప్రణాళికలు చెప్పినాం, కట్టి చూపించినాం. కోర్టు ద్వారా కట్టినామయ్యా, కోర్టు ద్వారా కట్టినాం. ఉగ్రవాద సంస్థలు కాంగ్రెస్ పార్టీకి ఇంత ఇంత సిగ్గున్నా ఉగ్రవాద సంస్థలు మీకు సపోర్ట్ చేస్తుంటే ఎవడన్నా రిజెక్ట్ చేసిండా, ఖండన చేసిండా? సిగ్గు లేకుండా ఉగ్రవాద సంస్థలతోటి సపోర్ట్ తీసుకుంటా ఉన్నారు. నిన్నగాక మొన్న నరేంద్ర మోడీ ఏమంటున్నాడు, నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి అయ్యా, లేకపోతే అయోధ్య రామ మందిరానికి మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు బాబ్రీ తాళం వేస్తారంటున్నాడు. అంత పెద్ద మనిషి ఆ మాట అంటున్నాడంటే ఏమేమి ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉంటుందో ఆయనకి మనం అర్థం చేసుకోవాలి హిందువులం అందరం. మీకు రైతు భరోసా పదిహేను వేలు వస్తున్నదా? రైతు భరోసా పదిహేను వేలు వస్తున్నదా? పెద్ద మాకు సూక్తులు చెప్పేటోడు రేపు ఎలక్షన్లు ఉన్నాయి నాలుగు రోజులల్లా అని అప్పుడు రైతులు యాదికొచ్చి మొన్నటిదాకా రైతు బంద్ చేయలే, మొన్న వేసిండు రైతు బంధు. ఎలక్షన్ల కోసం రైతు బంద్ వేస్తున్నాడు. రైతు భరోసా పదిహేను వేలు కాదు, పాత లెక్కేస్తున్నాడు మొన్న.
మేమే మాకేం సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోవడం ఖాయం. మహిళల్ని మోసం చేసిన వాళ్ళు, రైతుల్ని మోసం చేసిన వాళ్ళు, దేశ భవిష్యత్ అయిన యువకుల్ని మోసం చేసిన వాళ్ళు ఎక్కువ కాలం గద్దె మీద ఉండరు, యాది పెట్టుకోండి. వీళ్ళ వీళ్ళ అవసరం కలుగుతుంది, నాశనం అయిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ, నాశనం అయిపోతుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం. పచ్చి అబద్ధాలు ఆడి గద్దెనెక్కిన ప్రభుత్వం. నరేంద్ర మోడీని తట్టుకునే స్థాయి ఏ కాంగ్రెస్ నాయకుడు లేదు. నరేంద్ర మోడీకి మనమందరం పదమూడవ తారీఖు నాడు పొద్దున ఏడు గంటలకి పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు పోయి భారీ మెజారిటీ తోటి కమలం పువ్వుని, భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరిని వేడుకుంటూ, చేతులు జోడించి వేడుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. చరిత్రలో కలిసిపోతావు ఫోర్ ట్వంటీ లెక్క మా రాకేష్ అన్న అంటాడు రోజు పొద్దున ఫోర్ ట్వంటీ అని పేరు పెట్టిండు. వాగ్దానాలు చేసిండు, గరీబ్ మహిళలకు మోసం చేసిండు, రైతు సోదరులకు అన్నదాతలకు మోసం చేసిండు, యువతకి నిరుద్యోగ భృతి మోసం చేసిండు. అసెంబ్లీ మేనిఫెస్టోలేమో గల్ఫ్ ఫండ్ అన్నాడు, అది దానికి దిక్కులేదు కానీ ఇప్పుడు గల్ఫ్ బోర్డు అంటున్నాడు. భారతదేశాన్ని అమ్ముకోవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తున్నది. మళ్ళా ఆ సిమ్మి అనే ఉగ్రవాద సంస్థ ఏ మన తుర్కోళ్ళందరికీ ఓబీసీ కోటాల కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇస్తుంది. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలా. ఇలా తేలిపోయింది కదన్నా కోసం ఎస్సీ ఎస్టీ బీసీల పార్టీ తీసేస్తుంది. ఇవాళ నరేంద్ర మోడీ మొన్న వచ్చినప్పుడు జహీరాబాద్ లా నరేంద్ర మోడీ అన్న వ్యక్తి బతికున్నంత కాలం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఒక్క శాతం కూడా తగ్గదని మాట ఇచ్చిండు ఆయన. పసుపు బోర్డు నరేంద్ర మోడీ రాముల వారిని తీసుకొచ్చిన నాయకుడు ఇందూరు గడ్డ మీద వచ్చి పసుపు బోర్డు ఇచ్చినాక కార్యాలయం ఎక్కడుంది, కార్యాలయం ఎక్కడుంది, అది కూడా నేను అమిత్ షా గారికి చెప్తే అమిత్ షా గారు మొన్న నిజామాబాద్లో వచ్చి, అరే బేవకూఫ్ కాంగ్రెస్ వాళ్ళు నరేంద్ర మోదీజీ ఇందూరు మే ఆకే డిక్లేర్ కియే ఆఫీస్ బి ప్రధాన కార్యాలయం కూడా ఇక్కడనే ఉంటదని ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిపోయిండు. కార్యాలయం ఇందూరు గడ్డ పసుపు రేట్లు ఇరవై ఇరవై వేలు దాటితే అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన ముప్పై వేలు దాటితే ఆశ్చర్యపోకండి. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎగుమతులు నాలుగింతలు పెరుగుతాయి ఇంకా నాలుగేళ్లల్లా. ఆశ్చర్యపోకండి. నా మాట ఆర్మూరు అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా. ముప్పై వేలు దాటితే దాట దాటిన రోజు ఆశ్చర్యపోకండి. నరేంద్ర మోడీకి ఆశీర్వాదం ఇవ్వండి చాలు. చేయండి. నెల రోజుల లోపల నడిపించే బాధ్యత భారతీయ జనతా పార్టీది. రేటు బహిర్గతం చేయరు. ఎవడైనా ముందుకొస్తే వాడిని లంచాలు అడిగి పిండి పిండి పిప్పి చేస్తారు, వాడు అటే వారిపోతాడు. ఫస్ట్ బహిర్గతం చేయండి ప్రజలకి, ఎంత కమ్ముతారు కొనేటోని మేము తీసుకొచ్చి నడిపిస్తాం. అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిపించింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
తిరుగుతారు కాంగ్రెస్ వాళ్ళు. ఒకడు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తా అంటాడు, ఒకడు సిఏఏ తీసేస్తా అంటాడు. అరే తమ్ముండే చెప్పండి రా, ఒక్కడన్నా కాంగ్రెస్ వాడు రామ జన్మభూమిని కూలగొడతామని. రామ.